నాకు తెలిసి ఇప్పుడు ఒక నలభై మంది రేపు ఎమ్మెల్సీగా పోటీ చేస్తే మీరు ఆలోచన చేయండి, నలభై మంది ఎమ్మెల్యేగా పోటీ చేస్తే, ఎమ్మెల్సీగా పోటీ చేస్తే ఎంతమందికి నిరుద్యోగ సమస్యలపైన అవగాహన ఉందో మీరు తెలుసుకోండి. ఎందుకంటే కొన్ని కొన్ని అంశాలు, చిన్న చిన్న అంశాలు, ఇవాళ డిఎస్సిలో పది మార్కులకు సంబంధించిన ప్రాస్పెక్టివ్ ఎడ్యుకేషన్ ఉన్నది. ప్రాస్పెక్టివ్ ఎడ్యుకేషన్ పది మార్కులు ఉంటే సిలబస్ ఏమో వంద మార్కులు ఉంది. చిన్న సమస్యే అది, మాటలు అయిపోయే సమస్యే, కానీ పరిష్కారం అవుతలేదు. ఇవాళ బీఈడిలో బయాలజికల్ సైన్స్ వాళ్ళు చాలా ఇబ్బంది పడుతున్నారు. ఎందుకంటే బయాలజీ వాడు మ్యాథ్స్ చదవడం ఏంటి, బయాలజీ వాడికి మ్యాథ్స్ ఎందుకు ఉండాలా అని ప్రశ్నించేవాడు కనబడతలేడు. అది చిన్న అంశం. బలంగా ఒక ఆఫీసర్ ముందు, సిలబస్ తయారు చేసే వాళ్ళ ముందు ఇది తప్పు అని గట్టిగా వాదన వినిపిస్తే సమస్య పరిష్కారం అవుతాయి. ఇలాంటి చిన్న చిన్న అంశాలు రేపు పోటీ చేయబోయే ఎంతమంది అభ్యర్థులు తెలుసు, కాబట్టి ఎంతమందికి పోటీ చేసే వాళ్ళకు నిరుద్యోగ సమస్యలు ఎంత తెలుసు. గ్రూప్ ఫోర్త్లో నాలుగు పేపర్లు ఉంటాయి, దాంట్లో సిలబస్ మారిస్తే వచ్చే ఇబ్బందులు ఏంటి ఎంతమంది తెలుసు. గ్రూప్ వన్లో ఆరు పేపర్లు ఉంటాయని ఎంతమంది తెలుసు. స్టాఫ్ సెలక్షన్ కమిషన్లో మ్యాథ్స్ ఉంటుందని ఎంతమంది తెలుసు. సమస్యలు ఎవరికీ తెలియదు. ఎమ్మెల్సీని ఒక రాజకీయ వేదికగా మార్చుకోవడానికి మాత్రమే ఎమ్మెల్సీగా పోటీ చేస్తున్నారు. నిజంగా వాళ్ళు పోటీ చేసే వాళ్ళకి ఎవరికి కూడా అర్హత ఉన్నదా అంటే అర్హత లేదు. డిగ్రీ చేయడం అర్హత కాదు. నిరుద్యోగ సమస్యల పైన ఇవాళ తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ పైన, గురుకుల బోర్డు పైన, పోలీసు రిక్రూట్మెంట్ బోర్డు పైన, డిఎస్సి అనేటువంటి district staff selection commission, district selection committee అనేది ఒకటి ఉంటుందని, దాని సమస్యలు ఉంటాయని చెప్పేసి కూడా ఎంతమందికి తెలుసు. కాబట్టి నేను ఒక నమస్తే తెలంగాణలో ఎడ్యుకేషన్ డెస్క్ ఇన్ఛార్జ్గా రెండు సంవత్సరాలు పనిచేశాను. ఏ ఎగ్జామ్కి ఏ సిలబస్ ఉంటుంది, ఏ ఎగ్జామ్కి ఎవరు ప్రిపేర్ అవుతారు, గ్రామీణ ప్రాంత విద్యార్థులకు ఉన్న ఇబ్బందులు ఏమిటి, సిటీలో వాడుకున్న కష్టాలు ఏంటి, ఎవ్రీథింగ్ నాకు తెలుసు, అణువణువు తెలుసు. కాబట్టి నిలబడితే, కలబడితే మన సమస్యలన్నీ కూడా పరిష్కారం అవుతాయి. నేను ఒక్కరిని కాదు, విద్యార్థులందరినీ ఏకం చేసే శక్తి కావాలా. ఒక్కరు కొట్లాడితే సాధ్యం కాదు. రేపు ఎమ్మెల్సీగా నీకు గెలిచినా ఒక్కరిని కొట్లాడితే సాధ్యం కాదు. నిరుద్యోగులంతా ఏకదాటిగా లక్ష మంది ఏ రోజైతే హైదరాబాదులో నిరుద్యోగుల సభ పెట్టగలుగుతారో, హైదరాబాదులో నిరుద్యోగులు అనేవాళ్ళు లక్ష మంది సభ పెట్టగలిగితే ఆ రోజు నిరుద్యోగుల ముందుకు ప్రభుత్వాలు వస్తాయి.
నిరుద్యోగుల ముందుకు ప్రభుత్వాలు వస్తాయి. ఆ స్థాయికి నిరుద్యోగులందరినీ ఏకం చేయాలా? ఎమ్మెల్సీ పోయి కొట్లాడితే సమస్యలు పరిష్కారం అయితే నేమనట్లేను, కానీ లక్ష మందిని ఏకం చేసే శక్తి రావాలా? ఇవాళ కాంగ్రెస్ గవర్నమెంట్ అంటుంది ప్రైవేటు రంగంలో సెవెంటీ ఫైవ్ పర్సెంట్ డెబ్బై ఐదు శాతం డెబ్బై ఐదు శాతం రిజర్వేషన్లు ఇస్తామంటుంది. నిజంగా అమలు చేస్తుందా? ఎందుకంటే హైదరాబాదులో తొంభై ఐదు శాతం ఫార్మా రంగం తొంభై ఐదు శాతం ఫార్మా రంగం ఆంధ్ర వాళ్ళ గుప్పెట్లో ఉంది. ఎనభై శాతం సాఫ్ట్వేర్ ఉద్యోగాలు ఆంధ్ర వాళ్ళ గుప్పెట్లో, అవుట్ ఆఫ్ వాళ్ళు, తెలంగాణకు సంబంధం లేని వాళ్ళు హైదరాబాదులో కొలువు తీరి ఉంటున్నారు. కానీ తెలంగాణోడికి ఎందుకు ఇవ్వరు? ఇక్కడ నీళ్లు తీసుకుంటారు, ఇక్కడ భూమి తీసుకుంటారు, ఇక్కడ బ్యాంకు లోన్ తీసుకుంటారు, తెలంగాణ మార్కెట్ని వాడుకుంటారు, కానీ తెలంగాణ బిడ్డకి ఎందుకు ఉద్యోగం ఇయ్యరు అని నిలదీసే గలం బలంగా ఉండాల. ఇవాళ కేసీఆర్ అనే దుర్మార్గుడు కేసీఆర్ అనే దుర్మార్గుడు న్యూ జోనల్ సిస్టమ్ ద్వారా ఆగమాగం చేసిండు. రెండు జోన్లు ఉంటే నాలుగు జోన్లు చేసుకోవాలా, కానీ ఏడు జోన్లు కం పెంటబెట్టి పెంటబెట్టి హైదరాబాద్కు రెడ్ సిగ్నల్ గీసిండు. హైదరాబాదులో ఏ తెలంగాణ బిడ్డ అయినా నిరుద్యోగిగా మారుతున్నాడు. హైదరాబాదులో తెలంగాణలో గెట్టు దాటి రాలేకపోతుండు. ఒక రౌండ్ సిగ్నల్ దాటి హైదరాబాద్ని ఆంధ్ర వాళ్ళ కబ్జాగా మార్చిపడేసిండు ఇవాళ కేసీఆర్. హైదరాబాద్కి ఒక వరంగల్లో రాసే పరిస్థితి లేదు, ఆ హైదరాబాదులో మహబూబ్నగర్ వచ్చే పరిస్థితి లేదు, హైదరాబాద్కి నల్గొండ వచ్చే పరిస్థితి లేదు. న్యూ జోనల్ సిస్టమ్ చాలా ప్రమాదకరంగా మారింది. ఉన్న ఉద్యోగాలను హైదరాబాదులో ఉన్నాయి, హైదరాబాదులో ఉన్నాయి. క్యాపిటల్ సిటీలో ఒక గ్రామీణ ప్రాంత విద్యార్థి ఉద్యోగం చేయడం తప్ప, కానీ ఆలోచన రహితంగా అనాలోచితంగా తీసుకున్న ఒక నిర్ణయమే జోనల్ సిస్టమ్. రేపు జోనల్ సిస్టమ్ మీద కొట్లాడాలా, ప్రైవేటు రంగంలో రిజర్వేషన్ల కోసం కొట్లాడాలా, తెలంగాణ బిడ్డ వరకు ఉద్యోగం దక్కాలా.